అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 12వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 12వ తేదీ సోమవారం, శుద్ధ పౌర్ణమి, రాత్రి 10:26 వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రం ఉదయం 8:17 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:34. వర్జ్యం వచ్చేసి 12:37 నుండి 2:20 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం 12:37 నుండి 2 గంటల వరకు ఉంటుంది. తదుపరి 3 గంటల నుండి 4 గంటల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. మరియు శుభ సమయం 8 నుండి 10 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తికి మరియు తులసి దళాలతో అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు చంద్రునికి, చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు మరియు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం.